కార్తీక మాసం నేపథ్యంలో భక్త జనకోటికి ఇలవేలుపైన శ్రీ శివనామ స్మరణం సంపూర్ణ మానవ వికాసానికి పరమావధి అనడం అతిశయోక్తి కాదు. ఈ క్రమంలోనే నిర్వహించే శ్రీ శివదీక్ష అత్యంత ప్రాశస్త్యంతో కూడుకున్నది. కాలక్రమేణా ఆధ్యాత్మిక చింతన నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా శివదీక్ష వేసే భక్తుల సంఖ్య కూడా ప్రతి ఏటా పెరుగుతూ వస్తోంది. అత్యంత శక్తివంతమైన శివదీక్షతో ఆధ్యాత్మిక సామాజిక వికాసం సాధ్యమనే నానుడికి బహుళ ప్రాచుర్యం కల్పిస్తోంది. శ్రీ శివదీక్షకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోనే పెద్దదిగా భావిస్తున్న సాహెబ్ నగర్లోని శ్రీ మల్లికార్జున భక్త సమాజం చేపడుతున్న ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలు సమస్త శివ భక్తులకు ఉపయుక్తంగా మారాయి. తెలంగాణ రాష్ట్ర శివస్వాములు అధ్యక్షులు హోదాలో చేపడుతున్న సేవా ఆలంబన ఆధ్యాత్మిక సనాతన ధర్మ కార్యక్రమాలకు సంకల్ప సిద్ధితో ముందుకు సాగుతున్నామని ఈ సందర్భంగా 15వ సంవత్సరం శివగురు స్వామి మరియు శ్రీ దుర్గాష్టమి దేవాలయ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులు కూడా అయిన ముద్దగౌని సతీష్ కుమార్ గౌడ్ Hrishi TV9 ప్రతినిధితో పేర్కొన్నారు. 41 రోజుల పాటు శ్రీ శివదీక్ష ఉంటుందని, నిర్దేశించిన పూజా కార్యక్రమాలు క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమంతో సహా ఉంటాయని చెప్పారు. శ్రీ మల్లికార్జున భక్త సమాజ ఆధ్వర్యంలో ఉచితంగా శివమాల ధారణ మరియు వసతి మరియు భిక్ష మరియు శ్రీశైలం దర్శనం ఉంటుందని చెప్పారు. స్వాములందరికీ మండల దీక్ష అక్టోబర్ 22వ తేదీన జరిగిందన్నారు. అదేవిధంగా డిసెంబర్ 1వ తేదీ ద్వారా 41 రోజుల మండల దీక్ష ఉంటుందని, అర్ధమండల దీక్ష నవంబర్ 11వ తేదీ నుంచి 21 రోజుల పాటు నిత్య అన్నదానంతో సహా ఉంటుందని కూడా ఆయన చెప్పారు. సాహెబ్ నగర్లోని శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ఇతర వివరాలకు 9948899888 లేదా 9700891444 నంబర్లలో సంప్రదించాలని ముద్దగౌని సతీష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు.
రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలోని శ్రీ మల్లికార్జున భక్త సమాజం సన్నిధానంలో ఉన్నాము. ముఖ్యంగా కార్తీక మాసం ప్రారంభం నేపథ్యంలో ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలమైన శ్రీ శివదీక్ష సంబంధించి ఎంతో ప్రాశస్త్యంతో కూడుకున్న కార్యక్రమం అనడంలో సందేహం లేదు. గత 15 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇక్కడ తదేక దీక్షతో శ్రీ శివదీక్షను శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ముఖ్యంగా 15వ సంవత్సరం శివ గురుస్వామి మరియు తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులు మరియు శ్రీ వనస్థలిపురంలోని శ్రీ దుర్గాస్థలి దేవాలయం చైర్మన్ గారైన శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ గారు స్వామి గారు మనతో ఉన్నారు. సతీష్ కుమార్ గౌడ్ స్వామి గారు చెప్పండి, ఇక్కడ ముఖ్యంగా మల్లికార్జున భక్త సమాజం కార్యకలాపాలు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర.
శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో సుమారు 58 మంది నుంచి 60 వరకు నిన్నటి వరకు శివమాల ధారణ తీసుకోవడం జరిగింది. అది మన శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఈసారి చాలా పెద్ద ఎత్తున శివస్వాములు మన దీక్ష తీసుకోవాలని ఉత్సాహంతో ముందుకొచ్చి ఇప్పటి వరకు మన సంఖ్య 60 శివస్వాముల వరకు అవ్వడం అయ్యింది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా పెద్ద సంఖ్య. ఒక వారం రోజులలోనే ఒక 60 మందికి మాలలు వేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ శివయ్య ఆజ్ఞ, అలాగే ఆ శివయ్య ఆశీస్సులు మాకు, మా భక్త సమాజం సభ్యులందరికీ ఉండాలని, అందరి దీక్ష 41 రోజులు పరిపూర్ణం కావాలని, వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అందరికీ మంచి జరగాలని ఈ దీక్ష అందరు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ మల్లికార్జున భక్త సమాజం ఏర్పాటు సంకల్పం ఏంది?
ఒకటన ఈ సంకల్పం అంటే మా సోదరుడు ముద్దగోని రామ్మోహన్ అన్న గారు ఫస్ట్ దీక్ష తీసుకొని మాకు 2010 సంవత్సరంలో మొదలెట్టడం జరిగింది. దాని తర్వాత నేను దీక్ష కంటిన్యూస్గా చేసుకొని 15 సంవత్సరాలు ఈ సంవత్సరానికి 15 సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏందనగా మన తెలంగాణ రాష్ట్రంలో శివతత్వం విస్తరించి భక్తి మార్గంతో సనాతన ధర్మం కోసం మా శివస్వాములు ముందుకు పోయి శివతత్వం పెంచడమే ఒక జీవిత లక్ష్యంగా పెంచుకున్నాం. ఎందుకంటే ఈ బిజీ లైఫ్ స్టైల్లో మొత్తం డబ్బు సంపాదన, ఇది వ్యసనాలకు గుడి దేవుడు ఏం చింతన లేకుండా జనాలు జీవిస్తూ ఉన్నారు. పగ, ద్వేషం, ఈర్ష్య, ఒకరి మీద ఒకరు ఇవన్నీ కూడా అవుతున్నాయి. ఇవన్నీ మేము దగ్గర నుంచి చూసి, లేదు మన సనాతన ధర్మంకి ఇతరులకు సహాయపడాలి, మనం చెయ్యాలని ఒక సంకల్పం మేము శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
నెక్స్ట్ దీక్ష ఎక్కడ మళ్ళీ ప్రయాణం?
ఈ 41 డేస్ దీక్ష కంప్లీట్ అయినాక శ్రీశైలం యాత్ర మేము వెళ్ళడం జరుగుతుంది. 41 డేస్ డిసెంబర్ 1. ఈ శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఏంటంటే మేము ముందే చెప్పినాం, ఎవరైతే శివమాలలు వేసుకుంటారో వాళ్ళందరికీ మేము ఉచితంగా మాలలు, బట్టలు మన ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే చాలా పేద స్వాములు ఉన్నారో వాళ్ళందరినీ మేము శ్రీశైలం తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా 41 రోజులు నిత్య అన్నదానం ఉంటుంది, పొద్దున సాయంత్రం ఉంటుంది. అలాగే ఒక 6 సోమవారాలు ప్రతి సోమవారం మినిమం 1000 మంది దానం జనరల్ కింద పెట్టడం జరుగుతుంది, భక్తులకు పెట్టడం జరుగుతుంది. ఆ 6 సోమవారం, నిన్న ఒక సోమవారం కంప్లీట్ అయ్యింది. దానికి ముఖ్య అతిథిగా మా ఎల్బీ నగర్ డీసీపీ కోటేశ్వరరావు సార్ గారిని ముఖ్య అతిథిగా పిలిపించుకొని ఒక సోమవారం మేము దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. మా భక్త సమాజం ముఖ్య ఉద్దేశం ఏంటంటే శివతత్వం పెంచాలి, అందరు సన్మార్గంలో నడవాలి, సనాతన ధర్మం పాటించాలి, ఇతరులకు అందించాలని నా ముఖ్య ఉద్దేశం.
ముఖ్యంగా ఎవరి వృత్తుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, ఇది శివస్వాములు అందరూ.
అవును,
ఇది ఒక విధంగా కఠోరమైన దీక్షలాగా ఉంది. దీన్ని మీకు ప్రాక్టికల్గా ఎట్లా సాధ్యమవుతుంది?
అంటే ఇప్పుడు ఎట్లుంటదంటేనే కఠోరమైన దీక్షనే ఇది. ఎందుకంటే పొద్దున 4 గంటలకు లేవాలి, గంట గంటన్నర పూజ చేయాలి. ఎన్ని అయినా కానీ 7 గంటల వరకు మేము పూజా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎవరు వృత్తులకు వాళ్ళు వెళ్ళిపోయేటట్టు కూడా మేము అందరికి అవకాశం ఇస్తాం. మళ్ళీ అందరు పనులు చేసుకొని మధ్యాహ్నం 1 గంటకు భిక్షకు వస్తారు. మళ్ళీ భిక్ష చేసి మళ్ళీ వాళ్ళు ఎవరు పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ ఈవినింగ్ పూజకు వస్తారు. ఇది ఎవరు వృత్తులకు కానీ ఆటంకాలకు జాబులకు కానీ ఏమి ఇబ్బంది ఉండదు. అది
అంటే ఇప్పుడు ఇంత స్టేట్లో 60 మంది శివస్వామి భక్తులు అంటే చాలా గొప్ప విషయం.
అవును.
అంటే దీన్ని మీరు ఎట్లా సాధ్యమైంది? వీళ్ళు దీనికి ఒక విశ్వాసం ఎట్లా?
విశ్వాసం ఏంటంటే నేను ఫస్ట్ 2010లో మా అన్నయ్య గారు రామ్మోహన్ అన్న గారు చేసినప్పుడు అన్నతో పాటు వేసుకోవడం జరిగింది. అట్లా అప్పుడు ఎవ్వరికి తెలియదు శివదీక్ష 2010లో అంటేనే ఏంది ఇది దీక్ష, ఇది ఎందుకు కొత్తగా ఉంది, ఎప్పుడు లేదు, మేము అయ్యప్ప మాలనే మాకు తెలుసు, ఈ శివదీక్ష అనేది ఏందనేది అప్పట్లో మమ్మల్ని కొద్దిగా వింత వింతగా చూస్తుండే. బయట ఏదైనా గుళ్ళకి వెళ్ళినా కానీ ఏంది డ్రెస్ ఏంది, ఈ దీక్ష ఏంది అన్నట్టు ఉంటుండే. అట్లాంటి పీరియడ్ చూస్తున్నాం మేము. ఇవాళ ఒక్కొక్కరు మేము శివదీక్ష మేము వేసుకోవాలని ఇవాళ రావడం నిజంగా ఆ శివయ్య మాకు ఇచ్చిన అనుగ్రహం. నాకు ఒక చిన్న వయసులో, నేను 42 సంవత్సరాల చిన్న వయసులో దగ్గర దగ్గర 60 మందికి మాలేయడం నా పూర్వజన్మ సుకృతం. నేను పెద్ద శివ మా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి ఎప్పుడు రుణ, నేను ఎప్పుడు ముందుకు తీసుకెళ్ళి 1000 మందికి ఇక్కడ పెట్టాలనుకుంటాం. కుటుంబ సభ్యులకు పెట్టుకో, ఓ 50,000 సొంత ఇంటికి పని చేయి. అంతేగాని ఇలా కోట్లు వందల కోట్లు వాళ్ళు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటుర్రు. ఒక రూపాయి హెల్ప్ చేయడు, ఒకరికి ఇంత సహాయం చేయడు. మేము అట్లా కాదు, మా భక్త సమాజం సభ్యులకు కూడా అంతే అందరికి చెప్తాం. మనం దాంట్లో 25% పేదలకు అన్నదాన కార్యక్రమాలకు, శ్రీశైలం యాత్రలకు, ఇరుముడులకు, అయ్యప్ప స్వాములకు, భవానీ భక్తులకు, హనుమాన్ భక్తులకు ఖర్చు చేయమంటాం. ఏదో షోప్ టాప్ చేసి కార్లలో, బెంజ్ కార్లలో, ఫార్చునర్ ఏదో గొప్ప విషయం కాదు. అందరి బండ్లు కోట్లీశ్వరులు ఉంటారు, కానీ పేదలకు శివస్వాములకు పెట్టే గుణం ఉండాలి. ఆ దయమున్న మీదనే వాళ్ళను మంచిగా చూసి వాళ్ళకి ఇంకా అష్టైశ్వర్యాలు ఇస్తాడు అని నేను నమ్ముతున్నాను. సగం తిరిగి నేను విస్తరిస్తాం. నేను ఇప్పుడు తెలంగాణ శివస్వాముల అధ్యక్షుని కూడా ఉన్నా. ఏ శివస్వామికి అవసరం ఉన్నా ఒక ఫోన్ చేస్తే మేము ఏ డిస్టిక్ అంటే ఆ డిస్టిక్ వస్తాం. వాళ్ళ కష్ట సుఖాలలో మేము ఉంటాం. ఏదైనా ఆపద వచ్చిన హాస్పిటల్ ఇంకేమైనా ప్రాబ్లం అయినా కానీ నేను మా శివస్వాములందరం వాళ్ళ కష్ట సుఖాలలో మేము ఉంటాం.
అంటే మీకు ఈ మార్గనిర్దేశం చేయడానికి ఎవరన్నా ఉన్నారా? అధిపతులు, పీఠాధిపతులు?
పీఠాధిపతులు అంటానా, మేమైతే పరమశివుడినే పెద్దగా మేము కొలుచుకున్నాం, స్వామినే నమ్ముతాం. శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి మా కులదైవం. ఆ స్వామిని ఆ గుడి మేము పెట్టి మా పెద్దలు, మా పెదనాన్నగారు బాబాయ్ గౌడ్ గారు, మా నాన్నగారు యాదయ్య గౌడ్ గారు, మా సోదరులు ముద్దగోని రామ్మోహన్ అన్న గారు, వీళ్ళందరూ, అలాగే మా ఊరు పెద్దలు అందరూ ప్రతిష్ఠించారు. అదే మా కులదైవం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం. దానికి మేము ఎప్పుడు పూజలు చేసి ఆ మహిమ మా ఊరు ప్రజలకు, ఇక్కడ ఎల్బీనగర్ ప్రజలకు ఎప్పుడు ఉండాలని మేము కోరుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ శివదీక్షకు మీ కార్యక్రమాలకు ఈ సాహెబ్ నగర్ గ్రామస్తులు ఉండొచ్చు, భక్తులు వనస్థలిపురం ఉండొచ్చు, అంటే జిల్లా కావచ్చు, మీకు ఎట్లా ఉంది ప్రోత్సాహం?
చాలా మంచిగా ఉందన్న ప్రోత్సాహం. గుడి కమిటీ సభ్యులు కానీ పెద్దలు అందరూ, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు కూడా మాకు చాలా మంచిగా ఉంటాయి. అన్న కూడా ఎప్పుడు మా శివస్వాములకు వీళ్ళు లోకల్లో ఉన్నా మేము పిలవంగానే సతీష్ మీకు ఏం కావాలి, ఏం అవసరం ఉంది అని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్రెడ్డి అన్న గారు ఎప్పుడు మా బ్రోచర్ రిలీజ్ చేసడం కానీ పూజకు కానీ ఎప్పుడు సుధీర్ అన్న మాకు హెల్ప్ఫుల్గా ఉంటారు. అలాగే రామ్మోహన్ అన్న గారు కూడా ఉంటారు. అందరూ అలాగే గుడి కమిటీ సభ్యులు, పెద్దలు అందరు సహాయ సహకారాలు తీసుకొని మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. అన్న మాకు రాజకీయాల పార్టీలకు మాకు సంబంధం లేదు. మేము ప్రజల మనుషులం, మేము భక్తి మార్గంతో ఉంటాం. మాకు అందరూ అవసరం. మేము ప్రజలకు సేవ చేయడానికి సనాతన ధర్మం ఏ హిందూ కూడా ఏమైనా అవసరం ఉన్నా మేము ముందుండి వాళ్ళకు మా వల్ల అయింది, మా భక్త సమాజం వల్ల అయింది. మేము వాళ్ళకు ఇప్పుడు అవసరం ఉంది, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏమైనా అవసరం ఉంది, బియ్యము, ఉప్పు, పప్పు, లేకపోతే ఇంకేమైనా హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ కోసం మేము 20,000 30,000 మేము మా భక్త సమాజం నుంచి ఇవ్వడం జరుగుతుంది. నిన్న కూడా మన స్వాములందరూ ఒక 10 మంది వరకు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. పోలీస్ కమ్యూనికేషన్ డేగా కొంతమంది డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నిన్న బ్లడ్ ఇవ్వడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఇప్పుడు మల్లికార్జున భక్త సమాజానికి సంబంధించి ఇంకా ఈ సాంఘిక సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టే ఆలోచన మీకు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకేమన్నా?
ఫ్యూచర్లో ఒకటే అన్న, ఇంకా అంటే కొద్దిగా ఇప్పుడిప్పుడే మాకు సెటప్ ఏంటంటే కొద్దిగా ఇక్కడ ఇందులో వాష్రూమ్స్ ఇంకా మేము డెవలప్ చేసుకునేది ఉంది. కొన్ని వనరులు కొద్దిగా ఇప్పుడు ఫుడ్, ఇప్పుడు ఐటమ్స్ ఇవన్నీ ఇప్పుడు చూస్తూ ఉన్నారు. అక్కడ ఒక్క నిమిషం అది వంట మొత్తం రెడీ అవుతుంది. ఆ వంట ఎవరైతే అయినా మా రంగసాయం ఉండో ఒక 5-6 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. అంతకుముందు మేమే వండుకునే వాళ్ళం ఒకప్పుడు, మన సాములే భిక్ష ఇవన్నీ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడు కొద్దిగా వనరులు దాతల సహకారం జర ముందుకొచ్చి చేస్తే స్వాములకి ఇంకా చూసినా ఇప్పుడు అందరికీ 2-3 జతల బట్టలే ఉంటాయి. వాళ్ళు ఉతుక్కోవడం మళ్ళీ నెక్స్ట్ రోజు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కొద్దిగా దాతలు ఎవరైనా ముందుకొచ్చి మనకు మా శివస్వాములకు బట్టలు ఇంకా కొద్దిగా వనరులు ఏమైనా ఇస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫుడ్ కూడా ఇంకా క్వాలిటీ మేము చేయడానికి ఉంటుంది.
దాతలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే దాతలు కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భక్తులు కానీ స్పందించాల్సి వస్తే కాంటాక్ట్ నెంబరు, టెంపుల్ అడ్రస్.
అన్న ఎవరైనా ఇప్పుడు 60 మంది శివదీక్ష స్వాములు ఇక్కడ శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయంలో 60 మంది శివస్వాములు దీక్ష తీసుకోవడం జరిగింది. ఎవరైనా స్వాములకు బట్టలు, మాలలు అన్నదానం చేయడానికి ముందుకు రావాలంటే శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఇక్కడ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం వస్తే మా శివస్వాములు ఉంటారు. వనస్థలిపురం, బిఎన్ రెడ్డి నగర్, సాహెబ్ నగర్ గ్రామం. దాన్ని మాకు డబ్బులు కాకుండా రైస్, బియ్యము ఏ అవసరం ఉన్నా వాళ్ళ దాతలు వాళ్ళు ఒకరోజు అన్నదానం చేయించవచ్చు, సాయంత్రం అల్పాహారం చేయించవచ్చు, ఒక 2 రోజులు ఇట్లా వాళ్ళే వచ్చి చేసుకుంటే వాళ్ళకే పుణ్యఫలం, వాళ్ళకే దేవుడు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ ఇచ్చి మోక్ష మార్గం ప్రసాదించడం జరుగుతుందని మేము నమ్ముతాం. ఓం నమః శివాయ. ఫోన్ నెంబర్ వచ్చేసి 9948899888, అలాగే 9700891444. ఈ రెండు నెంబర్లను కాంటాక్ట్ చేయవచ్చు. ఎవరైనా శివదీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళు శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఈ రెండు నెంబర్లు కాంటాక్ట్ చేస్తే, ఇంకా నేను నెక్స్ట్ అర్ధమండలం కూడా ఉంది నవంబర్ 11th, దానికి కూడా ఒక 20 మంది దగ్గర రెడీగా ఉన్నారు. వాళ్ళు అప్పుడు 21 డేస్ అర్ధమండలం తీసుకుంటారు. ఇంకోరన్నా స్వాములు వేసేది మాలలు వేసేది ఉన్నా కూడా మేము ప్రతిరోజు అలా వేయడం జరుగుతుంది. 21 డేస్ అవునండి. మొత్తం 11. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర్.
దీక్షకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, శ్రీ మల్లికార్జున భక్త సమాజం నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక శ్రీ శివదీక్ష కార్యక్రమం ఎంతో ప్రాశస్త్యం మరియు ప్రత్యేకతతో కూడుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర శివస్వాముల అధ్యక్షులుగా ఉన్న 15వ సంవత్సరం శివగురుస్వామి శ్రీ ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ స్వామి గారు ఆధ్వర్యంలో ఇది ఒక అతిపెద్ద శ్రీ శివదీక్ష భక్త సమాజం అని చెప్పొచ్చు. ఈ సమాజాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక తెలంగాణ రాష్ట్రంతో పాటు రంగారెడ్డి జిల్లానే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతోమంది భవిష్యత్తులో కూడా ప్రేరణగా స్ఫూర్తిగా తీసుకొని ఆధ్యాత్మిక చింతన వైపు, సనాతన ధర్మ పరిరక్షణ వైపు మళ్ళడానికి ముద్దగోని సతీష్ కుమార్ గౌడ్ స్వామి నాయకత్వంలో ముందుకు సాగుతుందని ఆశిద్దాం. కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.